omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. హరికానోబా. బొంబాయిలో హరికానోబా అనే పెద్ద మనిషి తన స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా బాబా లీలలు చాలా విన్నాడు. కానీ నమ్మలేదు. ఎందుకంటే అతనిది సంశయ స్వభావం. అందుకే తానే షిరిడి స్వయంగా వెళ్ళి బాబాను పరీక్షించాలనుకున్నాడు. కొంతమంది స్నేహితులతో కలిసి షిరిడి వెళ్ళాడు. అతడు తలపై జలతారు పాగాతోనూ కాళ్లకు కొత్త చెప్పులతోనూ ఉన్నాడు. బాబా దగ్గరకు వెళ్ళి నమస్కారం చేయాలని అతనికి అనిపించింది. తన కొత్త చెప్పులు ఎక్కడ వదిలిపెట్టి బాబా దర్శనానికి వెళ్ళినా పోతాయేమోనని భయపడ్డాడు. కానీ చేసేదేమి లేక ఆ చెప్పులు మసీదు ముందొక మూలగా పెట్టి బాబా దగ్గరకు వెళ్ళి భక్తిపూర్వకంగా నమస్కారం చేసి ఊదీ ప్రసాదం అందుకుని బయటికి వచ్చి చూసేసరికి చెప్పులు కనపడలేదు. చెప్పుల కోసం ఎంత వెతికినా కనిపించక చిరాకు పడుతూ తన బసకు వచ్చాడు. అతను ఏ పని చేస్తున్నా అతని ధ్యాసంతా చెప్పుల మీదే ఉంది. బాబా దర్శనానికి వచ్చే వాళ్ళెవరో ఆ చెప్పులు తీసి ఉండవచ్చు. మరి బాబా సర్వంతర్యామి అయినప్పుడు చెప్పులు ఎవరు తీసుకెళ్లారో తెలుసుకోలేరా అని ఆలోచిస్తూ భోజనం కూడా సరిగా చేయలేకపోయాడు. అన్నం తిన్నాక చేయి కడుక్కోవడానికి బయటకు వచ్చేసరికి ఒక పిల్లవాడి చేతిలో ఒక కర్ర, చివర ఒక చెప్పుల జత ఉంది. అతను హరికాపేట జరీకాపేట అని అరుస్తూ వెళ్తున్నాడు. అది చూసిన హరికానోబా ఆనందంతో ఆ పిల్లవాణ్ణి పిలిచి ఆ చెప్పులు తనవేనని, అవి తనకెక్కడ దొరికాయని అడిగాడు. అప్పుడు ఆ అబ్బాయి ఎవరైతే తన పేరు హరి అని, తాను కానోబా కొడుకునని చెప్పి తన తలపై ఉన్న జరీపాగాను చూపిస్తే ఆ చెప్పులు వారికివ్వమని బాబా చెప్పారని అన్నాడు. అప్పుడు హరికానోబా తన జరీపాగా చూపించి తానే హరికానోబా అని చెప్పగా ఆ అబ్బాయి చెప్పులిచ్చి వెళ్ళిపోయాడు. హరికానోబా చాలా ఆశ్చర్యానందాలు పొందాడు. తన తల మీద జరీపాగా అందరికీ కనిపించవచ్చు, కానీ తన పేరు, తన తండ్రి పేరు బాబాకు ఎట్లా తెలిసాయి? తను ఇదే మొదటిసారి షిరిడి వచ్చాడు. అతను బాబాను పరీక్షించడానికే షిరిడి వచ్చాడు. ఈ విషయం వలన బాబా సత్పురుషుడని తెలుసుకున్నాడు. అతనికి కావలసింది బాబాని పరీక్షించడం. అది పూర్తిగా నెరవేరడంతో అతను సంతోషంగా ఇంటికి వెళ్ళాడు.
సోమదేవస్వామి. బాబాను పరీక్షించడానికి వచ్చిన వాళ్ళల్లో ఇప్పుడు ఒక సాధువు గురించి తెలుసుకుందాము. నాగపూర్లో ఉండే కాకాసాహెబ్ దీక్షిత్ తమ్ముడు బాయిజీ 1906లో హిమాలయాలకు వెళ్ళినప్పుడు అతనికి సోమదేవస్వామి అనే సాధువుతో పరిచయం కలిగింది. ఆ సాధువు ఉత్తరకాశీలో ఉండేవారు. వారి మఠం హరిద్వారంలో ఉండేది. వారిద్దరూ పరస్పరం చిరునామాలు ఇచ్చుకున్నారు. 5 సంవత్సరాల తర్వాత సోమదేవస్వామి నాగపూర్ వచ్చి బాయిజీ ఇంట్లో దిగినప్పుడు మాటల సందర్భంలో బాబా లీలలు విని సంతోషించాడు. షిరిడీకి వెళ్ళి బాబాను చూడాలనే గట్టి కోరిక అతనికి కలిగింది. బాయిజీ నుంచి పరిచయపు ఉత్తరం తీసుకొని షిరిడీ వెళ్ళాడు. షిరిడీ సమీపమునకు రాగానే మసీదుపై 2 పెద్ద జెండాలు కనిపించాయి. సాధారణంగా యోగులు ఎక్కడెక్కడో ఉంటారు. అందరి ప్రవర్తన, జీవనం ఒకేలా ఉండవు. వారి యోగ్యతలను అంచనా వేయడానికి వారి ప్రవర్తన ప్రమాణం కాదు. ఈ స్వామి మాత్రం ఈ విషయాలను అర్థం చేసుకునే స్థితిలో లేక జెండాలను చూడగానే బాబా జెండాలపై మక్కువ చూపించటం బాబాకున్న కీర్తికాంక్షను తెలియజేస్తుందని, సాధువులకు ఇలాంటి గౌరవ మర్యాదలు అవసరమే లేదని, ఇటువంటి బాబా దర్శనం తనకు అవసరమే లేదని, ఇంత దూరం వ్యర్థంగా వచ్చానని, ఇటువంటి డాంబికమైన యోగిని దర్శించడం కన్నా ఇంటికి తిరిగి వెళ్ళడం ఉత్తమమని నిర్ణయించుకున్నాడు. ఆయనతో ఉన్నవారు ఉత్తి జెండాలకే ఇంతిదైపోతే ఇక షిరిడీలో ఉన్న గుర్రం, పల్లకీలు, ఆడంబరమైన సరంజామాలు మొదలైన బాహ్యాలంకారాలకు ఇంకెంత చిరాకు పడతారోనని అన్నారు. ఇది విన్న స్వామి ఇంకా గాబరా పడిపోయి గుర్రాలు, పల్లకీలు, జట్కాలతో ఉన్న సాధువును తానెక్కడా చూడలేదని, ఇక వెనుకకు తిరిగి వెళ్ళిపోవడమే మార్గమని అన్నాడు. అప్పుడు ఆయనతో ఉన్నవాళ్ళు ఈ జెండాలు ఆర్భాటాలతో బాబాకు పని లేదని, బాబా భక్తులు బాబాపై తమకు గల ప్రేమను చాటుకోవడానికి వీటన్నింటినీ అమర్చారు, కానీ వీటితో బాబాకు ఎటువంటి ప్రమేయమూ లేదని, వారికే గౌరవ మర్యాదలు అవసరం లేదని, అనవసరమైన ఆలోచనలకు తావివ్వక కేవలం వారి దర్శనం చేసుకుని వెంటనే తిరిగి వచ్చేయమని ఆ సాధువుకు సలహా ఇచ్చారు. ఆ సాధువు వారు చెప్పిన ప్రకారం బాబా దర్శనానికి వెళ్ళాడు. బాబాను చూస్తూనే స్వామి హృదయం ద్రవించిపోయింది. ప్రేమతో కళ్ళు చెమ్మగిల్లి మనసు ప్రసన్నమైంది. ఎప్పుడెప్పుడు సాయి చరణధూళిలో సాష్టాంగ పడదామా అని తహతహలాడుతూ రెప్పవాల్చకుండా సాయిని చూచి మైమరచిపోయాడు. ఆయన దురాలోచనలన్నీ తొలగిపోయి పరమాహ్లాదాన్ని చెందాడు. తన ఆత్మకు విశ్రాంతి స్థలమేమీ లేదని, స్థలమేదని అక్కడే ఉండిపోవాలని అతనికి అనిపించింది.
మనసెక్కడ పూర్తిగా స్థిరపడుతోందో అక్కడే గురుస్థానమని తన గురువుగారు చెప్పిన సంగతి గుర్తుకు వచ్చింది. మెల్లగా బాబా ముందుకు రాగా సర్వజ్ఞులైన సాయి ఉగ్రరూపంలో తిట్టడం ప్రారంభించారు. తమ వైభవాలు ఆర్భాటాలు తమ దగ్గరే ఉండనివ్వమని, మసీదుపై జెండాలు ఎగరేసుకునే వారి దర్శనానికి ఎందుకొచ్చినట్లని, ఇక్కడ ఒక క్షణమైనా ఉండటానికి వీలు లేదని బాబా కోపించారు. తన మనసులో ఉన్న కుటిల ఆలోచనలు గ్రహించిన ఆ అంతర్జ్ఞాని బాబాని తానెంత పొరపాటుగా అర్థం చేసుకున్నాడో తెలుసుకుని ఆ సాధువు సిగ్గుపడ్డాడు. సాయి ఒకరిని కౌగలించుకొని, ఒకరిని దీవించి, ఒకరిపై కృపాదృష్టిని కురిపిస్తూ, ఒకరికి ధైర్యాన్నిస్తూ, ఇంకొకరికి దుఃఖం పోయేలా ఓదారుస్తూ, చిరునవ్వుతో అందరికీ ఉది ప్రసాదాన్నిస్తూ భక్తులకు ఆనందాన్ని కలిగిస్తున్నారు. అందరితోనూ ఇంత ఆప్యాయంగా ప్రవర్తించే బాబా తనపై మాత్రమే కోపగించడానికి కారణం తన దురాలోచనే అని, కానీ బాబా కోపం కాదని గ్రహించి ఇది బాబా తనకు చేసిన బోధగా తెలుసుకున్నాడు. ఆఖరుకు సాయి కృప వల్ల బాబా చరణ సన్నిధిలో నిర్మలుడైనాడు. ఆ రకంగా ఆ సాధువు బాబా దర్శన భాగ్యం వలన నిజమైన సాధుకుండవలసిన లక్షణాలను గ్రహించి అమలు చేయడం సాధన చేశాడు. ప్రయాగ స్నానం. ఈ రకంగా యోగీశ్వరులు కూడా మామూలు మానవులే కాబట్టి వారికి నమస్కరించడం కానీ సేవ చేయడం కానీ అవసరం లేదని ఆక్షేపణ చేయడం, బాబా దక్షిణ అడగడం గురించి మాట్లాడుతూ బాబా అసలు దక్షిణ అడిగిన ధనము పోగు చేయడం యోగి లక్షణమా అని విమర్శించడం, ఇలా రకరకాల మనస్తత్వాలను మార్చి వారు సవ్యమైన రీతిలో ఆలోచించగలిగేలా చేసి వారికి మేలు కూర్చిన సందర్భాలు బాబా జీవితంలో కోకొల్లలు. కేవలం ఒక దర్శనంతోనే ధన్యత నొందిన వారెందరో. సాయికున్న మహత్తు షిరిడీకున్న ప్రాముఖ్యత అదే. ఈ రకంగా అనుమానంతో వచ్చిన ఎందరినో సంతృప్తిపరిచిన సాయి అసలు షిరిడీయే పండరి, బదరి, కేదార్ వంటి పుణ్యక్షేత్రమని, స్థిరమైన మనస్సుతో షిరిడీలో కాలిడితే ఇక ఏ పుణ్యక్షేత్రంలోతోనూ అవసరం లేదని నిరూపించిన సంఘటనను తెలుసుకుందాం. గంగానది, యమునా నది కలిసే చోటుకు ప్రయాగ అని పేరు. ఇందులో స్నానం చేస్తే గొప్ప పుణ్యం వస్తుందని ప్రతివారీ నమ్మకం. అందుకనే అనేక వేల మంది భక్తులు అక్కడికి వెళ్ళి స్నానం చేసి వస్తుంటారు.
దాసగణు కూడా ప్రయాగ వెళ్ళి అక్కడ సంగమంలో స్నానం చేయాలని మనసులో నిర్ణయించుకుని బాబా దగ్గరకు వెళ్ళి అనుమతి కోరగా బాబా అతనితో అంత దూరం వెళ్ళవలసిన అవసరమేమీ లేదని, మన ప్రయాగ ఇక్కడే ఉందని, తన మాటల మీద నమ్మకముంచమని అన్నారు. బాబా ఇలా అనేసరికి దాసగణు తన అజ్ఞానానికి సిగ్గుపడి బాబా పాదాల మీద పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు అక్కడ ఆశ్చర్యాలలోకెల్లా ఆశ్చర్యమైన వింత జరిగింది. అదేమిటంటే బాబా రెండు పాదాల బొటనవేళ్ల నుండి గంగా, యమున జలములు కాలువలై పారాయి. ఆనందాశ్చర్యాలతో ఈ చమత్కారాన్ని చూసిన దాసగణు భక్తి పారవస్యంలో మునిగిపోయి తడిసి ముద్దైనాడు. అతని హృదయంలోంచి కవితా గానం శ్రీ సాయిలీలా గాన రూపంలో ఉప్పొంగింది. అతని మనస్సు బాబా పాదాల యందు లగ్నమైపోయింది. ఆ విధంగా దాసగణు ప్రయాగ స్నానం చెయ్యాలన్న కోరికను బాబా షిరిడీలోనే తీర్చడమే కాకుండా మనస్ఫూర్తిగా భావిస్తే ప్రయాగ లాంటి ఏ ఇతర పుణ్యక్షేత్రమైనా షిరిడీలోనే ఉంది అన్న అభిప్రాయం స్థిరపడి బాబా మీద నమ్మకం బలపడుతుందని నిరూపించారు. త్వమేవ సర్వం మమ దేవదేవ. omsairam.